పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా వై సాయి ప్రసాద్ రెడ్డి పెద్ద మార్కెట్ ఖాజీపుర మజ్జీపుర బుడ్డేకల్ మదర్షి నిజామియా కాలనీల్లో ఇంటింటికి తిరుగుతూ ముస్లిం మత పెద్దలతో ప్రార్థనలో పాల్గొన్నారు హతీబ్ అలీ అస్మీ సాహెబ్ హాజీ అల్తాఫ్ హుసేన్ సయ్యద్ అరీఫ్ అల్లా సాహెబ్ తదితరులు కలిసి మాట్లాడుతూ గతంలో చెప్పిన విధంగా ఈసారి కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తారని గతంలో రాజశేఖర్ రెడ్డి మైనారిటీలకు ఎంతో అభివృద్ధి చేశారని ఈసారి కూడా జగన్ ముఖ్యమంత్రి అయితే మైనారిటీలకు మంచి జరుగుతుందని తెలిపారు అనంతరం సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలకు ఎటువంటి శాశ్వతమైన పనులు చేయలేదని మేము ఎప్పుడూ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు సేవకులమని వారే మాకు అవసరమని అన్నారు ఆదోని పట్టణంలో చేయవలసిన పనులు చాలా ఉన్నాయని ఈ ప్రభుత్వంలో జరుగుతున్నది ప్రజలు గమనించారని మరలా ఈ ప్రభుత్వం వస్తే ప్రజలు క్షేమంగా బతికే పరిస్థితి ఉండదని రావణ రాజ్యం అవుతుందని అన్నారు జగన్ ప్రవేశపెట్టిన నవరత్నాలు ప్రజలకు శాశ్వతమైన పథకాలని అన్నారు జగన్ అన్ని వర్గాల వారికి ఉపయోగపడే మెనోఫెస్టో విడుదల చేశాడని గతంలో రాజశేఖర్ రెడ్డి చేసిన ఎన్నో అభివృద్ధి పనులు చేయడం వల్ల ఇప్పటికీ ప్రజల గుండెల్లో రాజశేఖర్ రెడ్డి ఉన్నాడని అలాంటి పరిపాలన మళ్ళీ రావాలి అంటే జగన్ ముఖ్యమంత్రి కావాలని మీ సమస్యలు ఏవైనా సరే తీర్చడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని అన్నారు یہ منڈل وائی سی پی نا پال بنارے جتنے بھی یہاں پر کام کرنے کو قبول فرما لے اچھے ووٹوں کے ساتھ راغی ان کے پاس خلوص ہے محبت ہے دوستی ہے غرور، تکبر وغیرہ کچھ نہیں ہے جی الحمدللہ ان کے پاس جو نیک خیالات ہیں اچھے خیالات ہیں، اس کے وجہ سے انہیں کامیابی عطا ہم کامیاب काम, ہو جائیں گے تو غریب امید. کو بھی فائدہ پہنچے گا امیر کو بھی فائدہ پہنچے گا چھوٹے کو بھی فائدہ پہنچے گا بڑوں کو بھی فائدہ پہنچے گا ان کے خیالات کو خبول فرما لے میں بھی ان کے بالکل ساتھ میں ہوں ہماری دوست کی دوستی کو خائم و دائم رکھ مالا انہیابی سے انکنار فرما دے ہماری تمام دعاؤں کو قبول فرما لے کوئی آمین کر رہا مالا ہماری دواؤں خبول فرما لے چاہر پرسن سائم چکا لے جو دیا ہے اپنے حکومت میں کسی اور حکومت میں ایسی حکومت نہیں تھی اور اب بھی کوئی حکومت ایسا نہیں ہے اقلیتوں کے لیے مسلمانوں کے لیے دیگر لوگوں کے لیے ایسا نہیں سوچ رہی ہے یہ یہ ایسا معاملہ اب نہیں آئے گا اب انشاءاللہ جب ہماری حکومت ہوگی تو تمام چیزیں ہے نا آسانیاں ہوں گی اور سب کو سہولت پہنچے گی میں

صلو علیہ وسلم اللهم صل على سيدنا النبي اللهم صل على سيدنا النبي سبحان ربي كبر الزاد علمتني في الاخر علم الفجر اللهم صل وسلم على رسول الله جزاك الله خير تو مارشیرباد اللهم کامیابی یاترا فرمانی پورے اسٹیٹ میں بھی وہی آسار پارٹی کو کامیابی یاد مسلمانوں کو تو فی خطاب آمین, آمین ہمارے ایمیل ایسا ہے تو ہر طرح سے بھاری اکثریت سے کامیاب بنا آمین, آمین یا اللہ دعاوں کو خبور کرنا آمین یا اللہ ہمارے موجودہ پریزنٹ یہ ملے صاحب کو کامیابی عطا فرما آمین, آمین ہر جگہ کامیابی عطا فرما آمین, آمین اور ہماری پارٹی ویسار کو بھی تو پورے اسٹیٹ میں کامیابی عطا کرنا تاکہ وہ حکومت بنا سکیں اور سائی پرشاد رڈی صاحب نے ہمیشہ مسلمانوں کی مدد کی وہ سیکولر لیڈر ہیں بہت پہلے ہی سے وہ مسلمانوں کی مدد کرتے آئے ہیں مسلمان بھی ان کا ساتھ دیں کامیاب بنائیں بہت سارے کام انہوں نے ادونی میں کیے ہیں అందరు పెద్ద పెద్ద లీడర్లంతా పోయినారు పెద్ద పెద్ద లీడర్లకంతా కండవాళ్ళు చెప్పినా చాలా సంతోషం మాకంతా చిన్నోళ్ళు ఉంటారు చిన్నోళ్ళే అనుకొని ముందుకు పోతాం ఏ ప్రాబ్లంలే ఎందుకంటే పెద్దోళ్ళంతా ప్రకాశుడి పక్కన్ని చిన్నోళ్ళంతా మాకు చాలు లో క్లాస్ వాళ్ళే మాకు అంతా కూడా బాగా సాయం చేస్తారు మాకు గురువుల ఆశీర్వాదం ఉంటుంది పేదోళ్ళ ఆశీర్వాదం ఉంటుంది మాకు అదే సార్ మాకు అదే అంటదండ ఇవన్నీ కూడా చూస్తా అంటే బాధ అనిపిస్తా అంటే ఏం జరుగుతా ఉంది ఎట్లా జరుగుతా ఉంది ఎవరు రిజర్వేషన్ చేశారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఎవరు చేశారు మైనార్టీలకి ఫీజు రియంబర్స్మెంట్ ఎవరు ఇచ్చినారు ఆరోగ్యపరంగా ఎవరికి ఇచ్చినారు అనేది ప్రతి వాళ్ళు ఆలోచించుకొని గండవా కప్పుకోవడా వద్దా తొమ్మిదేళ్ళగా ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు ఏ పని చేశాడు ఒక పని చేశాడు రామారావు నిన్న నిన్నపోటు ఈ ఐదేళ్ళు ఏం పని చేశాడు కొడుకు ఉద్యోగం మరి ఎవరికి ఏం చేశారు వీళ్ళంతా మైనార్టీలకు ఏమైనా చేశారా లేకపోతే పేదోళ్ళకి ఏమైనా చేశారా ప్రజలకు ఏమైనా చేశారా ఈ రోజు ఈ పెద్దలంతా ఆలోచించుకోకుండా ఈ విధంగా పోయి వాళ్ళు కండువాలు నేర్చుకున్నారంటే వాళ్ళకి దాని బాగా ఇంట్రెస్ట్ ఉంది చాలా సంతోషం ఇది కూడా మేము కూడా ప్రజల్లో పోతాం ప్రజల్నే అనుకుంటాం అంటే ప్రజలు కూడా చెప్తా ఉన్నాను వీళ్ళే చెప్తే మీరు ఎన్ని ఓటేస్తారా అనేది కూడా మీరు ఆలోచించుకోండి ఎంతసేపు ఉన్నా మేమేం ఆలోచన చేస్తా ఉన్నాము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ పండితులు బాగలేదు హత్య రాజకీయాలు ఎక్కువైపోయినాయి రాష్ట్రంలో ఈ విధంగా జరుపుకుంటా పోతే అధికారం ఫస్ట్ టైం వచ్చినప్పుడే ఈ ఇబ్బందులు పడ్డాం చాలా మంది సెకండ్ టైం కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిందంటే ఇంకెన్ని ఉంటాయి ఏ విధంగా ఉంటుంది ప్రభుత్వం అనేది కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించుకునే టైం వచ్చింది మనకి నేను కూడా ఈసారి ఎందుకు పోటీ చేస్తా ఉన్నా అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఆ డెవలప్మెంట్ చేసి వదులుకుంటాం రాజకీయం ఏమి ఎవరు పర్మనెంట్ కాదు ఆ రోజు చేసి ప్రజలంతా మెచ్చుకునే చేస్తే ఉంటాం లేకపోతే రాజకీయం సాధించుకొని మళ్ళీ ప్రజాసేవ చేస్తూ ఉంటాం అంటే ఎమ్మెల్యేగా ఉంటే చేయాలనేమేం లేదు కానీ అందరికీ అందుబాటులో ఉంటాం సహకారం చేస్తాం సాధారణ వరకు చేసుకుంటూ పోతాం ఎందుకంటే ఈసారి ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తా ఉన్నాయంటే చాలా కార్యక్రమాలు ఆధ్వర్లు చేసే ఉన్నాయి రోడ్లు విడవ కార్యక్రమాలు ఉన్నాయి బైపాస్ రోడ్ చేసే కార్యక్రమం ఉన్నాయి ఇంకా నీటి ప్రతి ఇంటికి నీళ్లు సఫిషియెంట్గా ఇచ్చే కార్యక్రమాలు ఉన్నాయి ప్రతి పేదవాడికి పెన్షన్ అందించే కార్యక్రమం ఉన్నాయి ప్రతి పేదవాడికి ఇంట్లో కార్యక్రమం ఉన్నాయి ప్రతి పేదవాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి మా భూమిలో వింటా ఉన్నాం ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టి తీసిపోయి వాటిని పరిష్కరించాలని సంకల్పంతోనే నిలబడినాం అందుకే ఈరోజు మీ అందరు కూడా చెప్తా ఉన్నా రాజకీయాల్లో ఉన్న ఎందుకంటే ఎంతో మంది చాలా మంది బయట మాట్లాడుతూ ఉంటారు

उठाइस <laughs> भन्ने <laughs>